సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో ఎంఆర్పీఎస్ మాజీ రాష్ట్ర నాయకుడు, సర్వజన ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు లక్ష్మణ హర్షం వ్యక్తం చేశారు. బి తాండ్రపాడు గ్రామంలో ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్లే ఎన్నికల్లో ప్రజలు కూటమికి మద్దతు ఇచ్చారని తెలిపారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో మంచి పాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. రాజధాని లేని రాష్ట్రానికి మంచి రాజధాని నిర్మించాలని లక్ష్మణ కోరారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం దళిత నియోజకవర్గాల్లో దళిత ఎమ్మెల్యేలకు పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వాలని కోరారు.
సార్వత్రిక ఎన్నికలు జరిగిన సందర్భంలో నిన్నటికి ఫలితాలు పూర్తి స్థాయిలో వెలువడడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అత్యధిక మెజార్టీ తీసుకురావడం అనేది ఇది అఖండ విజయంగా ప్రజలు తీర్పు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో పార్టీని ఎంత రెడ్డి నాయకత్వాన్ని ఆయన దగ్గర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈరోజు మరి కేవలం ఓట్లు వేయించుకోవడానికి కూడా వారి వారికి నోరు లేకుండాటువంటి పరిస్థితికి దిగజారిపోయింది ప్రభుత్వం. మరి అలా చేశారంటే చంద్రబాబు నాయుడు యొక్క మరి పాలనని మరోసారి ఎంపిక చేసుకున్నారంటే మూడోసారి ఆయన యొక్క నాయకత్వం కావాలి. చురుకైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. మరి అందరూ విజయం సాధించారంటే మరి చంద్రబాబు పక్షాన ఎస్సీలు కూడా ఎక్కువ శాతం మరి ఉన్నారు. మరి ఎస్సీల్లో వర్గీకరణ కూడా మందకృష్ణ మాదిగ గారు మెమరాండం ఇచ్చి మాకు ఖచ్చితంగా ఎస్సీలకు వర్గీకరణ జరగాలి, గతంలో ప్రభుత్వంలో కూడా మీరు గతంలో ఉన్నప్పుడు కూడా మీరు తొంభై నాలుగులో నాలుగు సంవత్సరాలు ఏబిసిడి వర్గీకరణ మాకు అమలు చేశారు. మేము అప్పుడు విద్యా ఉద్యోగ రంగాల్లో.